ఈరోజు మనం జాబాలి మహర్షి కోసం తెలుసుకుందామండి. పూర్వకాలమందు జబాల అను పేరు గల ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదండి. ఆమెకు వివాహం కాకుండానే, అంటే కన్యగా ఉండగానే ఒక బాలుడు జన్మించాడు. అదియును దేవతా వరప్రసాదమున. ఆ కుమారునకు ఆమె జాబాలి అని నామకరణం చేసిందండి. గారాబంగా పెంచుతున్నది. యుక్త వయసు రాగానే ఏదో ఒక విద్య నేర్చుకోవాలి కదా, అందుకని హరిద్రుమతుడు అను గురువు దగ్గరికి తీసుకొని వెళ్ళిందండి విద్యాభ్యాసం చేయించడానికి. గురు శుశ్రూష చేయించు జాబాలి కాలం గడుపుతున్నాడు. ఒకరోజు గురువు జాబాలికి ఉపనయనం చేయడానికి నిశ్చయించుకొని కులగోత్ర నామాలు తెలియజేయమని చెప్పేసి అడుగుతాడండి. అయితే ఇతనికి ఏమి తెలియదనేసి చెప్తాడనమాట జాబాలి. అయితే తల్లిని కనుక్కొని రానాయనా అని చెప్పేసి పంపిస్తారన్నమాట. తల్లిని అడిగితే అసలు ఏంటనేది సత్యకాముడు అని చెప్పేసి చెప్పమంటుందన్నమాట. ఈయన తిన్న గురువుగారి దగ్గరికి వెళ్ళి అదే విధంగా చెప్తాడనమాట. గురువు దివ్యదృష్టితో మొత్తం తెలుసుకొని ఇతనికి ఉపనయనం చేస్తాడండి. గాయత్రి మంత్రం కూడా ఉపదేశిస్తారన్నమాట. అయితే గురువుగారు జాబాలిని బ్రహ్మ విద్యా బోధనకి అర్హత వచ్చేంత వరకు ఆవులు మేపమని పంపిస్తారండి. జాబాలి ఏం చేస్తాడంటే గురువుగారి మాటల ప్రకారం ఆవులను తోలుకొని అడవికి వెళ్ళి అక్కడే గడుపుతుంటాడనమాట. ఆవులు అంతకంతకి పెరిగి వేల సంఖ్యలో అయిపోయాయండి. దేవతలు ఇతన్ని చూసి ఆశ్చర్యపోయి ఏదైనా ఉపకారం చేయాలి అని చెప్పేసి అనుకుంటారన్నమాట. వాయుదేవుడు ఒక ఆవులో ప్రవేశించి, నువ్వు మమ్మల్ని దయగా కాపాడావు, మమ్మల్ని గురువుగారింటికి తోలుకొని పో, నీకు ఉపకారం చేస్తామని చెప్పేసి చెప్తారండి. జాబాలి గురువుగారింటికి ప్రయాణం అవుతాడనమాట. దారిలో వాయువు, అగ్ని, సూర్యుడు, మద్గేయం అనే పక్షి అందరూ కలిసి అతనికి మంత్రోపదేశం చేస్తారండి. జాబాలి బ్రహ్మజ్ఞానం కలిగి గొప్ప తేజస్సు. గురువుగారు జాబాలిని చూసి, నువ్వు తేజస్సు వెలిగిపోతున్నావు, బ్రహ్మజ్ఞాని అయ్యావు, కాబట్టి ఇంకా నువ్వు వెళ్ళి ఆశ్రమం ఏర్పాటు చేసుకొని తపస్సు చేసుకో అని చెప్పి చెప్తారండి. గురుముఖంగా విద్య నేర్చుకోకపోతే ఆ విద్య నిలబడదు, కాబట్టి మీరే నాకు బోధించండి అని చెప్పేసి జాబాలి చెప్తాడండి. గురువు సంతోషంతో జాబాలికి బ్రహ్మజ్ఞానం ఉపదేశిస్తారన్నమాట. తర్వాత జాబాలి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి పరతత్వ రహస్యాలన్నీ తెలుసుకుంటాడండి. ఒకసారి పైపలాది మహర్షి వచ్చి జాబాలిని అడిగి బ్రహ్మజ్ఞానం గురించి తెలుసుకుంటాడనమాట. ఈ పైపలాదుడికి చెప్పిన బ్రహ్మజ్ఞానాన్నే Jabali ఉపనిషత్తు అని చెప్పేసి అంటారన్నమాట.
జాబాలి జీవులకి పశువులకి అన్నిటికీ ఈశ్వరుడే పతి అని చెప్పి చెప్తాడండి. అదేలాగా అని చెప్పేసి పైపలాదుడు అడుగుతాడు. పశువులు గడ్డి తిని వివేకం లేకుండా యజమాని చెప్పినట్లు చేసి యజమానితో కట్టబడి ఎలా ఉంటాయో అలాగే జీవులతో సర్వేశ్వరుడే యజమానిలాగా పనిచేయిస్తూ ఉంటాడు. కాబట్టి పశుపతి ఈశ్వరుడే అయ్యాడు అని చెప్పేసి జాబాలి చెప్తాడండి. పైపలాద్ మహర్షి జ్ఞానం ఎలా వస్తుందని చెప్పేసి అడుగుతాడండి. జాబాలి విభూతి పెట్టుకోవడం వల్ల జ్ఞానం వస్తుంది అని చెప్పేసి సమాధానం ఇస్తాడనమాట. పంచబ్రహ్మ మంత్రాలతో భస్మం తీసుకొని అభిమంత్రించి మానస్తోకే తనయే అనే మంత్రంతో నీళ్లలో కలిపి తల, నుదురు, వక్షం, భుజాలకి పెట్టుకోవాలి. అలాగే మూడు రేఖలు లలాటం మొదలుకొని కనుబొమ్మల మధ్య వరకు పెట్టాలి. అందులో మొదటి రేఖ గార్షపత్యాగ్ని, అధిదేవత బ్రహ్మ. రెండవ రేఖ దక్షిణాగ్ని, విష్ణువు అధిదేవతమాట. మూడవ రేఖ ఆహవనీయాగ్ని, మహాదేవుడు అధిదేవత. ఇలా త్రిపుండ్రధారణ చేసిన వాడికి మళ్ళీ మళ్ళీ పుట్టడం అనేది. ఒకసారి సీతారామలక్ష్మణులు చిత్రకూట పర్వతం మీదకి చేరిన సమయంలో భరతుడు రాముణ్ణి వచ్చి రాజ్యం చేసుకోమని అడుగుతాడండి. రాముడు భరతుని ఓదార్చి పద్నాలుగు సంవత్సరాలు అవగానే వచ్చేస్తానని చెప్పి చెప్తాడండి. జాబాలి శ్రీరాముడి చిత్తశుద్ధిని పరీక్షించడానికి, రామా, నువ్వు కూడా సామాన్యుల్లాగా మాట్లాడుతున్నావు, తల్లిదండ్రులు ఏమిటి, వారికి మాట ఇయ్యడం ఏమిటి, చక్కగా రాజ్యం చేసి ప్రజల్ని రక్షించాలి కదా, నీ తండ్రికి నీకు జన్మనిచ్చే వరకు సంబంధం, అతను పోయాక అతని ఆజ్ఞ పాలించటం అంటే మూర్ఖత్వం అన్నాడు. అయ్యా, ఎవరెంత యోగ్యులో వారి ఆచరణను బట్టే తెలుస్తుంది. వైదిక క్రియలు మానేసి వనవాసానికి వెడతానని చేసిన ప్రతిజ్ఞ వదిలేసి నువ్వు చెప్పినట్లు చేస్తే నేను ధర్మాన్ని ఇతరులకు చెప్పే హక్కుని పోగొట్టుకుంటాను. యథా రాజా తదా ప్రజ అంటారు అన్నాడండి రాముడండి. జాబాలి రాముడు మాటలు విని, రామా, నేను నాస్తికుని కాదు, నీ మనసు తెలుసుకునేందుకు ఇలా అన్నాను, నన్ను క్షమించండి. తేజఃపురానికి రాజు ఋతంబరుడండి. అతనికి చాలామంది భార్యలు ఉండేవారు, కానీ సంతానం మాత్రం లేదు. ఒకసారి జాబాలి మహర్షి ఋతంబరుడి రాజ్యానికి వస్తాడండి. ఆ సమయంలో రాజు అతన్ని తగిన విధంగా సత్కరించి, మహర్షి, నాకు సంతానం లేదు, నాకు ఈ బాధ నుంచి విముక్తి కలిగించండి అని చెప్పి అడుగుతాడండి.
రాజా, గోపూజ చేస్తే సంతానం కలుగుతుంది. ఆవును కొట్టిన పాపాత్ముడు చెయ్యి నరకబడి నరకానికి పోతాడు. ఆవుని ఏ రకంగా హింసించినా నరకానికి పోతారు. ఎందుకంటే ఆవు దేహంలో దేవతలు ఉన్నారని చెప్తాడండి జాబాలి. ఈ రోజుల్లో చూడండి, ఆవుని ఎంత హింసిస్తున్నారు, చంపుకొని కూడా తింటున్నారు. కాబట్టి వీళ్ళందరూ నరకానికే పోతారు, తప్పనిసరిగా పోతారండి. కాబట్టి గోహత్య మానుకోవాలి. జాబాలి చెప్పినట్లే ఋతంబరుడు ఆవుని పూజిస్తాడండి. కానీ ఒకనాడు రాజు ఆవుని తీసుకుని వెళ్తుంటే సింహం దాని మీద పడి చంపేస్తుందండి. రాజు భయపడి జాబాలిని ఏం చేయాలని చెప్పి అడుగుతాడు. అయితే ఋతుపర్ణుడు రాజు తిన్నగా ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్తాడండి. ఋతుపర్ణుడు ఈ రాజు చెప్పిందంతా విని, రాజా, ఇంకొక ఆవు తెచ్చుకొని రామనామం చేస్తూ దాన్ని పూజ చేసి ఒక బ్రాహ్మణుడికి దానం ఇయ్యి అని చెప్పి చెప్తాడండి. రాజు అలాగే చేసి ఒక కొడుకుని కూడా పొందుతాడండి. అతడి పేరు సత్యవంతుడు. అతడు గొప్ప రామభక్తుడు కూడా. చూడండి, ఈ కథలో మనకి రామనామంలో ఎంత శక్తి ఉందో తెలియజేశారండి. అంటే ఆ రామనామం అంత గొప్పగా ఉంటుందన్నమాట. ఆ రామనామం జపించినంత వెంటనే ఈ రాజుగారికి ఉన్న పాపాలన్నీ పోయి, దోషాలన్నీ పోయి కొడుకును కూడా పొందుతాడండి. ఆ తర్వాత ఆ కొడుకు కూడా సత్యవంతుడు అవుతాడు, రామభక్తుడు కూడా అవుతాడండి. అంటే మనకి ఆ రామనామం అంత గొప్పది, దాంట్లో అంత శక్తి ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది అన్నమాట ఈ కథలో. కన్యకు వరప్రసాదమున జన్మించి గురువు కరుణ, దేవతల అనుగ్రహం పొంది జ్ఞాని అవుతాడండి. ఋషి కూడా అయ్యాడండి. రాముడంతటి వానికి నాస్తికత తెలియజేయగల ఋషి. నిజానికి ఇతడు ఆస్తికుడు మాట. అటువంటి పరమ పవిత్రుడైన జాబాలి జీవిత చరిత్ర చదివిన, విన్న, ప్రచారం చేసిన అట్టివారు ధన్యులే అవుతారండి. ఋషుల జీవితాలు మానవ మాతృలకు ఆదర్శప్రాయాలండి, ఆచరణ యోగ్యాలు. ఇందు అతిశయోక్తి లేదు, అతిశయము. ఈ కథలో మనకి ఆవు తాలూకా గొప్పతనం, గురువుగారి తాలూకా గొప్పతనం మనకి బాగా తెలుస్తుందండి. ఇవి తెలుసుకున్న తర్వాతే జాబాలి బ్రహ్మజ్ఞాని అయ్యాడండి. అదేవిధంగా రామనామం ఎంత గొప్పదో ఈ కథలో మనకి బాగా తెలుస్తుందండి. కాబట్టి ఇటువంటి చరిత్రలు, ఇటువంటి కథలు ఆలకిస్తే మనం మన జీవితం కూడా మారుతుందండి. చాలా పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి ఇటువంటి కథలు అందరూ ఆలకించి మీ జీవితాలని ధన్యం చేసుకోండి. jai sriram.